ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr కు మరోసారి నోటీసులు ఇచ్చారు సిట్ అధికారులు. ఫిబ్రవరి ఒకటిన మధ్యాహ్నం మూడు గంటలకు అందుబాటులో ఉండాలని ఆ నోటీసులో కోరారు. నందినగర్లోని kcr నివాసంలో ఎవ్వరూ లేకపోవడంతో ఇంటి గోడకు నోటీసులు అంటించింది సిట్. తమ రికార్డుల్లో నందినగర్ అడ్రస్సే ఉందంది సిట్. ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో విచారించేందుకు సాంకేతికంగా వీలు పడదని స్పష్టం చేసింది. ఇక సిట్ నోటీసులపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ నందినగర్ నుంచి అందిస్తారు.
ప్రస్తుతం నందినగర్లో ఉన్నటువంటి kcr నివాసానికి సిట్ అధికారులు నోటీసులు అంటించి వెళ్లారు. మనం చూడొచ్చు ఇక్కడ reply to your representation dated twenty nine one twenty twenty six. A notice section one sixty C R P C was issued to you in connection with the further investigation of crime number two forty three Panjagutta police station at your at your place of residence as per the official records, including the election affidavit and the records of the state legislative assembly. The captioned notice was duly received at such address and you have sent the representation under reply after recent after receipt of such notice. ఇక్కడ అసెంబ్లీ రికార్డ్స్ ప్రకారం ఉన్నటువంటి రెసిడెన్షియల్ అడ్రస్ ఏదైతే ఉందో అక్కడ మాత్రమే తాము నోటీసులు సర్వ్ చేస్తున్నామన్నటువంటి విషయాన్ని సెకండ్ నోటీసులో చెప్పారు. అలాగే ఈ కేసు దర్యాప్తు దృష్ట్యా కేసుకు సంబంధించినటువంటి అనేక ఆధారాలు సేకరించాల్సి ఉంది. ఫిజికల్ రికార్డ్స్తో పాటు ఈ కేసు సెన్సిటివ్ ఉన్నటువంటి క్రమంలో కూడా ఏదైతే ఎర్రవెల్లికి వచ్చి తాము స్టేట్మెంట్ రికార్డ్ చేయలేము కాబట్టి ఇక్కడ అని ఉన్నటువంటి అఫీషియల్ రెసిడెన్షియల్ అడ్రస్లో మాత్రమే విచారణకు అందుబాటులో ఉండాలనేది కూడా ఈ నోటీసులో పేర్కొన్నారు. సిట్ అధికారులు ఇంట్లో ఎవరు కూడా అందుబాటులో లేరు. ఐదు గంటలకే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీస్ సిబ్బంది ఇక్కడ నుండి వెళ్ళిపోయారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి kcr నివాసానికి ఉన్నటువంటి మెయిన్ డోర్ పక్కనే ఇక్కడ నోటీసులు అంటించి వెళ్లారు. నోటీసులు అంటించి విచారణకు హాజరు కావాల్సిందిగా కూడా ఆ నోటీసులో పేర్కొన్నారు. చూడాలి ఇప్పుడు ఫర్దర్గా ఈ నోటీసుల తర్వాత ఏ రకంగా రెస్పాండ్ అవుతారు. మొదటి నోటీస్ ఇచ్చిన తర్వాత రిప్లై ఇస్తూ కూడా తను ఎర్రవెల్లి ఎర్రవెల్లిలో ఉన్నాను, అక్కడ తనకు సంబంధించిన స్టేట్మెంట్ రికార్డ్ చేయాలనేది కూడా నోటీసులకు రిప్లై ఇస్తూ kcr తిరిగి వాళ్ళకు తిరిగి చెప్పారు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి రిక్వెస్ట్ని కూడా రిజెక్ట్ చేశారు. ఇక్కడ అఫీషియల్ అసెంబ్లీ రికార్డ్స్లో నందినగర్కి సంబంధించిన అడ్రస్ ఉంది కాబట్టి ఇక్కడ రెసిడెన్స్ ప్రూఫ్లోనే తాము నోటీసులు సర్వ్ చేశాం కాబట్టి ఇక్కడ విచారణకు అందుబాటులో ఉండాలి. ఏదైతే ఎర్రవెల్లికి సంబంధించిన ఫామ్ హౌస్ అడ్రస్ చెప్తున్నారో అక్కడ తమ వచ్చి విచారణ జరపలేమన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. కేసు సెన్సిటివ్ దృష్ట్యా కేసుకు సంబంధించిన అనేక ఫిజికల్కి సంబంధించిన రికార్డ్స్ అన్ని కూడా సేక సేకరించాలి కాబట్టి అక్కడి వరకు వచ్చి కూడా తాము స్టేట్మెంట్ రికార్డ్ చేయలేము. ఇక్కడ ఉన్నటువంటి అఫీషియల్ అడ్రస్లోనే అందుబాటులో ఉండాలి, విచారణకు వచ్చేటువంటి సిట్ టీంకి సహకరించాలనేది కూడా నోటీసులో పేర్కొన్నారు. కెమెరామెన్ వెంకట్ రంజిత్, TV nine, Nandinagar నుండి.